అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు జీవని. ఈ కథ రాసిన వారు కేకే భాగ్యశ్రీ గారు. ఇక కథ విందామా? ఏరా తరుణ్, జీవని ఈ మధ్య కనబడ్డమే మానేసింది? కాఫీ గ్లాస్ తరుణ్ చేతికి అందిస్తూ అడిగాను. కాఫీ సూపర్ పిన్ని, ఫిల్టర్ కాఫీ నీలా ఎవరు కలపలేరు అన్నాడు తరుణ్ కాఫీ సిప్ చేస్తూ. నేను అడిగింది వాడు సరిగా వినలేదేమోనని మళ్ళీ అడిగాను. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు, నేను అడిగేది జీవని గురించి. కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే బాగుండేది. ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కదా అన్నాడు తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా. అప్పుడు అర్థమైంది వాడు మాట దాటేస్తున్నాడని. ఏరా ఇద్దరు పోట్లాడుకున్నారా? లాలనగా అడిగాను. ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ మాట్లాడకు అన్నాడు తరుణ్ అసహనంగా. వాడికంత చిరాకెందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను. చూడు తరుణ్, నీకు జీవని మీద అంత కోపం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి. అసలు ఏమైంది అడిగాను మృదువుగా. తరుణ్ నా ముఖంలోకి ఒకసారి చూసి, జీవన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు పిన్ని అన్నాడు కళ్ళు దించుకుంటూ. నివ్వెరపోయాను. ఏంటి తరుణ్, నువ్వేమంటున్నావో తెలుస్తుందా అన్నాను కాస్త కరుకుగా. బేషుగ్గా జీవన్ని పెళ్లి చేసుకోనని చెప్తున్నా అన్నాడు తను కూడా అదే స్థాయిలో. కారణం? ఉబికి వస్తున్న ఆగ్రహాన్ని అణుచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను. తరుణ్ ఏమాత్రం చలించకుండా, ప్రత్యేకమైన కారణాలు ఏమీ లేవు పిన్ని, జీవని ఉద్యోగం పోయింది అన్నాడు కూల్గా. అయితే? అయోమయంగా చూశాను. నన్ను ఒక వింత జంతువును చూసినట్టుగా చూశాడు తరుణ్. అయితే అని అంత మామూలుగా అడుగుతావేం పిన్ని, జీవని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా చెప్పాడు తరుణ్ రాకింగ్ చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ. నిర్ఘాంతపోయాను. ఏమంటున్నాడు వీడు? జీవన్ని ప్రేమించానని, ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి? అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు. ఆ తర్వాత తేరుకొని, జీవని ఉద్యోగం పోయిందా అడిగాను గొంతు పేల్చుకొని. అవునన్నట్టుగా తలూపాడు తరుణ్. దానికి నువ్వు జీవన్ని కాదనడానికి ఏమిటి సంబంధం? తరుణ్ నా వైపు విచిత్రంగా చూసి, ఎందుకు లేదు పిన్ని, ఈ రోజుల్లో ఇద్దరు ఉద్యోగాలు చేస్తేనే కానీ బతకలేని పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఉద్యోగం పోయిన జీవన్ని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు ఎదురు ప్రశ్నించాడు. ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి, అంత మాత్రం చేత జీవన్ని తిరస్కరించాలా అడిగాను కాస్త కోపంగా. నీకు తెలియదు పిన్ని, జీవన్ అంత తెలివైన అమ్మాయి ఏం కాదు. ఏదో అదృష్టం కొద్దీ ఈ ఉద్యోగం దొరికింది. తగినన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే ఉన్న ఉద్యోగం కాస్త పోయింది.
మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయడం దేనికని నేనే రిజెక్ట్ చేసేశాను. చాలా మామూలుగా చెప్పాడు తరుణ్. గొంతులో ఎక్కడా సంకోచం కానీ నదురు బెదురు కానీ లేవు. వాడి ధోరణికి చిర్రెత్తిపోయింది నాకు. ఒకవేళ పెళ్ళయ్యాక తన ఉద్యోగం పోయి ఉంటే అప్పుడేం చేసి ఉండేవాడివి? అడిగాను శాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ. అబ్బబ్బ పిన్ని, ఏమిటి నీ ఇంటరాగేషన్? ఒకవేళ నువ్వన్నట్టే జరిగి ఉంటే నా కర్మను సరిపెట్టుకుని ఉండేవాడిని. నా టైం బాగుండబట్టి తన ఉద్యోగం పెళ్లికి ముందే పోయింది. ఇక ఈ విషయంలో చర్చలు వాదోపవాదనలు అనవసరం. నా దగ్గర ఉండే చనువు కొద్దీ కాబోలు తరుణ్ మాటలు కాస్త వాడిగా వచ్చాయి. స్థానువయ్యాను. తరుణ్ ఇంత నిర్దయగా మాట్లాడతాడని నేను అనుకోలేదు. అతడి వ్యక్తిత్వం ఇంత బలహీనమైనదని ఈనాడు ఆలోచించలేదు. వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అనుకున్నాను. కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలిగిన వాడని తొలిసారి అర్థమైంది. తరుణ్ నిష్క్రమణ తర్వాత నాలో అనేకమైన ఆలోచనలు కందిరిగల తుట్టల్లా ముసురుకున్నాయి. జీవని ఎంత మంచి పిల్ల! సన్నగా నాజుగ్గా చామన ఛాయకు ఓ మెట్టు పైనుండే శరీర ఛాయతో తీర్చిదిద్దిన ముఖ కవలికలతో స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నిష్కల్మషమైన మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ 6 నెలల్లో గ్రహించాను. తరుణ్ మా అక్క కొడుకు. వాడిని నా చేతులతో నేనే పెంచాను. తరుణ్ పుట్టిన 5 ఏళ్లకు నా పెళ్లి జరిగింది. శ్రీవారికి తరచుగా క్యాంపులు తిరిగే ఉద్యోగం కావడంతో నా కాలక్షేపం అంతా తరుణ్తోనే. దానికి తోడు పెళ్ళైన 6 ఏళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావడంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ కూడా తరుణ్ స్థానం చెక్కు చెదరలేదు. నా పెంపకంలో తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు. నా భావాలు, ఆలోచనలు అన్నీ పుణికిపుచ్చుకున్నాడు. సున్నితమైన వాడి మనస్తత్వం, భిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ముగ్ధురాల్ని చేసేవి. చక్కగా చదువుకుని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ 6 నెలల క్రితం జీవన్ని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చాడు. తొలిచూపులోనే జీవన్ నా మనసును ఆకట్టుకుంది. తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవన్ని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. వాడికి నా మీద ఉన్న ప్రేమాభిమానానికి గుండె పులకరించిపోయింది. జీవని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది. అమ్మాయి చదువుకున్నది, ఉద్యోగస్తురాలు, అందగత్తె కావడంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంలో అసహజత్వం ఏమీ లేదనిపించింది. అందుకే వారిద్దరు తరపున ప్రాతినిధ్యం వహించి అక్కా బావలతో వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాను. ఆమెను తిరస్కరించడానికి అభ్యంతరాలేవీ లేని కారణంగా వాళ్ళు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు. తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద త్వరలో అమెరికా వెళ్ళనున్నాడు. తిరిగి వచ్చేందుకు 2 నెలలు పట్టవచ్చు. ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నాం ఇరు వర్గాల పెద్దలము కలిసి. జీవని తరపు పెద్దలంటూ పెద్దగా ఎవరూ లేరు. తల్లి, అన్నయ్య అంతే. ఇక వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళబోతున్నాడు.
అంతా సవ్యంగా ఉందనుకున్న ఈ తరుణంలో వాడిలా బాంబు పేల్చడం నా మనసు అల్లకల్లోలం చేసింది. నా పరిస్థితే ఇలా ఉంటే పాపం జీవని ఈ వేదనను ఎలా తట్టుకుంటుందో. అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోని ఆడపిల్ల జీవితంలో ఇలా పెను తుఫాన్ రేపడం నాకు మింగుడు పడని విషయమైంది. వీల్లేదు, జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. వెంటనే అక్కకి ఫోన్ చేశాను. ఏం చేయమంటావు సుమా, వాడు ఆ అమ్మాయిని చేసుకున్నాను మొండికేస్తుంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు, నిస్సహాయత ధ్వనించింది అక్క గొంతులో. అలా అని వాడు అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటుంటే చూస్తూ ఊరుకుంటారా? అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా? నయానో భయానో వాడికి నచ్చజెప్పాలి కానీ ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా? అయినా కోడలు సంపాదించి తెస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నారా మీరు? సుఖాలకి కోరికలకి అంతెక్కడా? ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక కారణంతో ఆ అమ్మాయిని కాదనడం సంస్కారం అనిపించుకోదు. పట్టరాని ఉక్రోషంతో చెడామడా దులిపేశాను. అప్పటికి కానీ నా ఆవేశం తగ్గలేదు. నువ్వు అంటున్నదంతా నిజమే సుమా, కానీ మేము ఎటూ మాట్లాడలేని అసహాయులం. ఒక్కగానొక్క కొడుకు, వాడి మాట కొట్టేయలేకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం. మా ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు, నీకే బోధపడుతుంది. నన్ను అనునయించే ప్రయత్నం చేసింది అక్క. నాకు మరీ మండిపోయింది. లాభం లేదు, వీళ్ళతో ఏం చెప్పినా బదిర శంకారావమే. టపీమని ఫోన్ పెట్టేశాను. ఇదేం ఘోరమండి, వాడు ఇలా చేయడం ఏమన్నా బాగుందా? వాడి విశాల భావాలు, ఆదర్శాలు అన్నీ ఎటు కొట్టుకుపోయాయో. శ్రీవారు ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను. పిచ్చి సుమా, తరుణ్ ఇంకా చిన్నపిల్లాడు అనుకుంటున్నావా? తనకేం కావాలో తెలుసుకునే పరిపక్వత అతనికి ఉంది. ఇక ఆదర్శాలు అంటావా, ఆచరణలో అవి సాధ్యం కావు. ఇక ఈ విషయం నీ బుర్రలోంచి తీసేయి అన్నారు శ్రీవారు ఓదార్పుగా. ఆయన అన్నంత సులువుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను. జీవన్ని పరామర్శించడం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది. తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంతగా తల్లడిల్లిపోతుందో ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని ఉపశమింపజేయాలి. ఆ రాత్రల్లా జీవన్ గురించి ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తులను బట్టి జీవని ఉండే ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళాను. చూడముచ్చటైన డాబా ఇల్లు అది. కాలింగ్ బెల్ నొక్కగానే ఒక నడువయసు ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఆవిడని నేను గుర్తుపట్టాను. ఆవిడ జీవన్ తల్లి శ్యామల. సంబంధం గురించి అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశాను. నమస్కారం అండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి. ఆవిడ ముభావంగా ముఖం పెట్టి నమస్కారం, ఏమిటిలా వచ్చారు అంది. ఆ మాటల్లో వ్యంగ్యం నా చెవులకు తాకింది. ఏమీ లేదండి, జీవన్ ఒకసారి చూసిపోదామని అన్నాను బితుగ్గా.
ఆమె కళ్ళు ఎరుపెక్కాయి, ముక్కుపుటాలు అదిరాయి కోపంతో. మీ వాడు చేయవలసిందంతా చేసేశాడుగా, ఇంకా ఏం మిగిలిందని వచ్చారు? అది ఏ విధంగా ఏడుస్తుందో చూసిరమ్మని పంపాడా ఆ మహానుభావుడు అంది ఆమె ఉక్రోషంగా. నేను కిమ్మనలేదు. ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది. తరుణ్ వాళ్ళ హృదయాలను అంతగా నొప్పించాడు మరి. శ్యామల గారు, తరుణ్ చేసిన పని నాకు నచ్చలేదు. ఈ విషయమే నాకు వాడికి గొడవైంది కూడా. కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. కేవలం జీవన్ని ఒకసారి పలకరించి పోదామని వచ్చాను కానీ మిమ్మల్ని మరింత హింసించాలని కాదు. మెత్తగా పలికిన నా స్వరం ఆమె శాంతించేలా చేసింది. ముఖంలోకి ప్రసన్నత అందుకొని తెచ్చుకుంటూ లోపలికి రండి అంది. నా కళ్ళు జీవని కోసం వెతికాయి. నా మనోభావన గమనించినట్టుగా అమ్మాయి ఆ గదిలో ఉంది, వెళ్ళండి అంది శ్యామల. నెమ్మదిగా అటువైపు నడిచాను. ఉద్యోగం పోవడం ఒకెత్తు, పీటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోవడం ఒకెత్తు. తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడో. ఈ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు. తలుపు తోసుకుని లోపలికి అడుగుపెట్టాను. దిండులో తలదూర్చి డొక్కలు పగిలేలా ఏడవకపోయినా జీవని ఎదకోత ఆ స్థాయిలోనే ఉంటుందని ఊహించిన నేను జీవన్ని చూసి నివ్వెరపోయాను. ఓ మంచం లాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరను బిగించి దీక్షగా వర్క్ చేస్తుంది జీవని. పట్టుదలతో దగ్గరికి ముడుచుకున్న లేత పెదవులు, తదేక దీక్షతో పనిచేయడం వలన తీక్షణత నిండిన చూపులు, ముక్కు కోన నుండి కిందికి జారుతున్న చెమట బిందువు, ఏకాగ్రతతో ముడిపడిన నుదురు, జీవనిలో ఎక్కడా విషాద ఛాయలు కనబడడం లేదు. లో స్వరంతో పిలిచాను, జీవని. తలెత్తి నన్ను చూసి ఆమె, ఓ సుమా ఆంటీ, రండి రండి, బాగున్నారా అంది నవ్వు మొహంతో. బాగున్నావా జీవని? పలకరింపు నాకే పేలవంగా తోచింది. ఫైన్ ఆంటీ, చీర లాస్ట్కి వచ్చేసింది, ఒక 10 minutes అలా కూర్చోండి, వచ్చేస్తాను అంటూ గదిలో ఓ మూలగా ఉన్న దివాన్ చూపించింది. నేను మాట్లాడకుండా దివాన్ మీద కూర్చున్నాను. పొందికగా సర్దిన గది జీవని అభిరుచిని, శుభ్రతను తెలియపరుస్తుంది. అన్నట్టుగానే 10 నిమిషాల్లో పని పూర్తి చేసింది జీవని. చీరను తీసి మడత పెట్టి నా దగ్గరికి పట్టుకొచ్చింది. ఎలా ఉందాంటీ చీర? నా చేతిలో ఆ చీర పెడుతూ అడిగింది. కుందన్స్, బీడ్స్, రంగురంగుల చిప్స్తో కుట్టిన చీర ఎంతో అందంగా ఉంది. చాలా బాగుంది. నీకోసమే డిజైన్ చేసుకున్నావా? అడిగాను చీర మీద వర్క్ పరిశీలనగా చూస్తూ. ఈ చీర నాది కాదా ఆంటీ, మా పక్కింటి డాక్టర్ గారి భార్యది చెప్పింది నా పక్కనే కూర్చుంటూ. బయట చీరలకు కూడా వర్క్ చేస్తుంటావా? విభ్రమంగా అడిగాను. తప్పేంటంటీ, మెటీరియల్ అంతా పోను చీరకు 400-500 మిగులుతుంది అంది జీవని. ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ప్రొఫెషనల్స్ అయితే కొన్ని గంటలు, లేకపోతే ఒక రోజు పడుతుంది. నాలా ఎప్పుడో చేసేవారికి 3-4 రోజులు పడుతుంది అంది జీవని. అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు. నేను వచ్చిన పనేంటి, ఆడుతున్న కబుర్లేంటి, అసలు విషయం ఏమని మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు. ప్రశాంతంగా కనిపిస్తున్న జీవన్ని తిరిగి డిస్టర్బ్ చేయాలనిపించలేదు.
కాసేపు మౌనం తర్వాత అడిగాను, I'm sorry Jeevani. ఎందుకంటే? ఎదురు ప్రశ్నించింది జీవని తన చేతివేళ్ళ వైపు పరిశీలనగా చూసుకుంటూ. ఏం చెప్పాలో తోచనట్టు అయోమయంగా చూశాను. నీ ఉద్యోగం పోయిందిగా అందుకని నీళ్లు నమిలాను. జీవని మొహంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు లేకుండా అతి మామూలుగా, జీవితం అన్నాక ఈ ఒడిదొడుకులు మామూలేగా అంది. ఆమె నిబ్బరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. Once again I'm sorry Jeevani. Tarun చేసిన పనికి సిగ్గుపడుతున్నాను అన్నాను అవనత వదనంతో. జీవని అదోలా నవ్వుతూ, మధ్యలో మీరు సిగ్గుపడడం దేనికంటే, ఇందులో మీ తప్పేముంది, అయినా తరుణ్ ఇప్పుడేమంత నేరం చేశాడని అంది. జీవని నిర్ఘాంతపోయాను ఆమె మాటలకి. నా పక్క నుంచి లేచి వెళ్ళి కిటికీలోంచి బయటికి చూస్తూ అంది జీవని, అవునంటే తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను తప్పు పట్టదలుచుకోలేదు. అతని అభిప్రాయాలు అతడివి, వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతనికి ఉంది. ఆమె మాటల్లో ఎంతో పరిణితి కనబడుతుంది. నీకు తరుణ్ మీద కోపంగా లేదు? కన్నార్పకుండా జీవన్ మొహంలో చూస్తూ అడిగాను. కోపమా? ఎందుకంటే? జీవని వదనంలో చిరునవ్వు చెక్కుచెదరలేదు. వాడింత దగా చేసినందుకు, నీ మనసుతోటి నీ జీవితంతో ఆటలాడుకున్నందుకు ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది. జీవని పెదవుల మీద చల్లని చిరునవ్వు కదలాడింది. లేదా ఆంటీ, తను దగా చేశాడని నేను అనుకోవడం లేదు. అతను చేసిన ఈ పని వల్ల నాకు మేలే జరిగింది అంది నిబ్బరంగా. అదెలాగమ్మా, పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయినందుకు నీకు బాధ అనిపించలేదు? విస్మయంగా అడిగాను. మీరు అన్నది నిజమే ఆంటీ. మొదట్లో నేను కూడా 2-3 రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను. కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగిందనిపించింది. ఇలా జరగడం వలన జీవితం అంటే పూలబాట కాదని, ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళ కంకర రాళ్ళు ఆ దారిలో అడ్డు తగులుతూ మనల్ని ముందుకు పోనీయకుండా అటకాయిస్తాయని బోధపడింది. ఇదే మా ఇద్దరికీ పెళ్ళయ్యాక అతని మనస్తత్వం తెలిసిందనుకోండి, అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసి వచ్చేది. అలా కాకుండా పెళ్లికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియడం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పార్శ్వాలు ఉంటాయని, వాటిని స్పృశిస్తూ ముందుకు పోవడమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమైంది సుదీర్ఘంగా చెప్పుకొచ్చింది జీవని. దిమ్మెరపోయాను. నిజంగా జీవని ఆలోచన దృక్పథం ఎందరికో స్ఫూర్తిదాయకం. జీవితంలో ఎదురైన ఆటుపోట్లను ధైర్యంగా తట్టుకుని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావడం ఎంత గొప్ప విషయం. ప్రేమలో విఫలమయ్యామనో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతి యువకులకి జీవని ఒక ఆదర్శం కావాలి. మనిషిని అందున ఓ స్త్రీని ఉన్నత స్థానంలో అధిరోహింపజేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే. జీవనయానంలో అడ్డు తగిలే అనేక అనేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవితం సాక్షాత్కరిస్తుంది. అందుకు ఆశావాద దృక్పథం చాలా అవసరం. You are very great Jeevani. ఆడపిల్లలందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలుండవు, డిప్రెషన్తో కుంగిపోయి బతుకును భారంగా వెల్లదీయడాలుండవు. మనస్ఫూర్తిగా అభినందించాను. ఇంతలో శ్యామల టీ కప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది. ఎందుకండి ఇవన్నీ? ఆమె చేతిలోంచి టీ కప్పు అందుకుంటూనే అన్నాను మొహమాటంగా. భలే వారే, కాసిన్ని టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా? శ్యామలలో ఇందాకటి కోపఛాయలు లేవు. ఉద్యోగం పోయిందిగా, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? దేనికైనా అప్లై చేశావా? అడిగాను టీ తాగడం ముగించి. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదా ఆంటీ. ఈసారి మాత్రం ఆచితూచి అడుగేయాలని నిశ్చయించుకున్నాను. ఏదన్నా కాలేజీలో ఫ్యాకల్టీగా చేరదామనుకుంటున్నాను. కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కదా, వెంటనే సాధ్యం కాదు. 2-3 కాలేజీలకి రెజ్యూమ్ పంపించాను. అంతదాకా ఖాళీగా ఉండడం ఎందుకని నాకు వచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను నవ్వింది జీవని. ఇంత చదువు చదువుకుని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపాల్సి రావడం బాధగా లేదు? జీవని ముఖంలో భావాలేమన్నా మారుతాయేమో చూశాను ఆసక్తిగా. ఆమె మోములో అదే దరహాసం, వెన్నెల వెలుగుల. ఏమాంటీ, ఇది మాత్రం పని కాదా? ఇప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి కానీ మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బతకడం మానేశారా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలియదా? మీకు తెలుసు. నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పటి ఉద్యోగాల వలన వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చు, కానీ మనిషి తృప్తిగా జీవించడానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం. ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్వు ఇన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరు అడగవచ్చు. కానీ ఎప్పుడైనా నా భావన ఇదే. ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను. బహుశా అందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వాసన పలికాడు. నిక్కచ్చిగా ఉన్నాయి జీవని మాటలు. నేను మరీ మాట్లాడలేకపోయాను. జీవని మాటలు అక్షర సత్యాలు. జీవన్ని కాదన్న తరుణ్కి అంతకన్నా చదువుకున్న అందమైన గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భార్యగా రావచ్చు. కానీ వాళ్ళెవరు కూడా జీవన్తో సమానం కాలేరు. ఆనిముత్యం లాంటి జీవన్ని జారవిడుచుకున్న తరుణ్ నిజంగా చాలా దురదృష్టవంతుడు. మనసు మూలిగింది బాధగా. వస్తానమ్మా జీవని, నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది. జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆల్ the best అంటూ చేయి పట్టి మృదువుగా నొక్కి వదిలాను. జీవని వదనంలో శతకోటి పున్నముల కాంతులు. Thank you aunty. మీలాంటి శ్రేయోభిలాషులు ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతుంది. రెండు చేతులు జోడించి జీవని అందంగా నవ్వింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.